ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం కింద మొత్తం 6 రహస్య గదులు ఉన్నాయని చెప్తారు. వాటినే A, B, C, D, E, F గదులు అని పిలుస్తారు. ఈ గదులు కొత్తగా కనుగొన్నవి కాదు, శతాబ్దాల కాలం నుంచే ఆలయ నిర్మాణంలో భాగంగా మూసి ఉంచబడ్డాయి. ఈ గదుల్లో బంగారం, వజ్రాలు, విలువైన ఆభరణాలు ఉంటాయని పాతకాలపు రికార్డులో ఉంది. అందుకే రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ అయిన సుందరరాజన్ అనే ఒక అతను పిటిషన్ వేయటంతో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. సుప్రీంకోర్టు అసలు ఉద్దేశం లోపల ఎంత బంగారం ఉందో తెలుసుకోవడం కాదు, ఆ సంపద సురక్షితంగా ఉందా లేదా, దానికి నిర్వహణ సరిగ్గా జరుగుతుందా అనే విషయాన్ని పరిశీలించడం మాత్రమే. ఈ నేపథ్యంలోనే 2011వ సంవత్సరంలో కొన్ని గదులు తలుపులు తెరవాలని కోర్టు ఆదేశించింది. అందుకోసమే ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీలో సుప్రీంకోర్టుకు సంబంధించిన అధికారులు, ఆలయ ప్రధాన అర్చకులు, ప్రభుత్వ అధికారులు, భద్రతా అధికారులు ఉన్నారు. నేలమాళిగలో ఆ తలుపులు తెరవడానికి ముందుగా స్వామికి ప్రత్యేక పూజలు, మంత్రోచ్చారణలు చేసి ఎలాంటి అపశకునం